ప్రయాణం అంటే ఆ ఓడలు బండ్లు అయితే బండ్లు ఓడలైతే వాళ్ళు ఎక్కడున్నా వాళ్ళ గ్రామాలను వదిలిపెట్టి ఈరోజు పట్టణ ప్రాంతాలకు వలస జీవులుగా ఉపాధి కోసం వెళ్తున్నాం. అందులో నాతో సహా ఎవరైనా సరే ఉపాధి కోసం మనం వస్తున్నాం. సో పుట్టిన ప్రాంతంలోనే అక్కడే పూర్తి స్థాయిలో కూడా మనం వాళ్లకు ఉపాధి కల్పించగలిగితే పల్లెలన్నీ సస్యశ్యామలు ఉంటాయి. ఆనాడు స్వాతంత్ర ఉద్యమంలో గాంధీజీ ఒక మాట అంటారు, పల్లెలే ఈ దేశానికి పట్టుకొమ్మలు. ఆ నానుడిని కేసీఆర్ చాలా వంట పట్టించుకున్నాడు. అందుకోసమే ఆ ఏంది అంటే ఎవరి కమ్యూనిటీకి వారికి అంటే వాళ్ళ కుల వృత్తిగా చెప్పుకోగలుగుతాం. ఎందుకంటే వ్యవసాయం ఒకటి కావచ్చు, ఆ రకరకాలుగా ఉంటాయి. అన్ని రకాలుగా కూడా వాళ్ళకు కుల వృత్తుల ఆధారంగా కూడా వాళ్ళకు భరోసా ఇవ్వగలిగితే భరోసా ఇవ్వగలిగితే మళ్ళీ ఎడారి లాంటి వలసవాద లాంటి పల్లెలు మనం చూడలేం. మంచి పచ్చని మాగాణులతోని ఇక వలసలే లేవు, ఇక్కడే బ్రతుకుతామంటూ వలస వెళ్ళి వనరు తిరిగి వచ్చిన సంఘటనలు కూడా చూసాం. సో కేసీఆర్ చేసిన అద్భుతమైన ప్రగతి మొదటి ఐదు సంవత్సరాలు. మరి రెండో ఐదు సంవత్సరాలలో ఏం చేశాడు? ఈ రాష్ట్రంలో మీ అందరికీ తెలుసు ఈ ట్యాగ్ లైన్ ఏంటి? నీళ్లు, నిధులు, నియామకాలు, ఈ మూడు అనేది ట్యాగ్ లైన్ మీ అందరికీ తెలుసు. మనం ఫస్ట్ బ్రతకాలి అంటే నీళ్లు కావాలి, మనం బ్రతకాలంటే నీళ్లు కావాలి, మన జీవన వ్యవస్థకు సంబంధించి ప్రయాణం చేయాలంటే నిధులు కావాలి, దానితో పాటుగా మనం ఉపాధి కల్పించుకోవాలంటే ఒక నియామకం. మళ్ళీ ఒకసారి మరో జనరేషన్కు ఈ మూడు అంశాలు చాలా వరకు చెప్పారు. కానీ ఇక్కడ కొంతమంది మేధావి వర్గం, కొంతమంది మేధావి వర్గం, కొంతమంది పెత్తందారీ వ్యవస్థ, కొంతమంది దుర్మార్గులు, కొంతమంది అక్రమదారులు ఈ తెలంగాణలో చొరబాటుదారులుగా వచ్చారు. ఈ తెలంగాణను అస్థిరపరిచే అందుకు వచ్చారు. వాళ్ళు ఏ విధంగా వచ్చారనేది నేను చెప్తా. ఇక్కడ చెన్నై అనే ఒక ప్రాంతం ఉంటుంది, బెంగళూరు అంటారు, మద్రాస్ అంటాం, మీకు రకరకాలుగా చెప్తున్నా అర్ధ భాషలు, ముంబై, ఇవి మీ అందరికీ తెలుసు. ఈ పదాలని మీరు ఎప్పుడూ రెగ్యులర్గా వినే పదాలు. ఇక్కడ ఏం జరిగింది అంటే ఓ పార్టీకి సంబంధించిన నేత తెలంగాణలో ఉన్న మేధావి వర్గం, కొంతమంది మేధావి వర్గానికి ఒక్కొక్కడికి ఒక్కొక్కడికి కోట్లాను కోట్ల రూపాయల ఆఫర్ చూపించి కేసీఆర్ ప్రభుత్వం మీద కేసీఆర్ ప్రభుత్వం మీద ఎలాగైనా మీరు పూర్తి స్థాయిలో వ్యతిరేకత తీసుకురండి, ప్రజలలో మార్పు తీసుకురావాలి. ఈ మేధావి వర్గం మీరందరూ అంటారు కదా, వాళ్ళు గొప్ప గొప్ప చదువులు చదివారు సార్, పిహెచ్డీలు అయిపోయాయి, పెద్ద పెద్ద ఆఫీసర్లుగా పనిచేశారు, ఈ సమాజంలో గుర్తింపు పొందిన వాళ్ళందరూ కూడా ఉన్నారు అని చెప్తారు కదా. ఆ మేధావి వర్గం ఈ తెలంగాణను అస్థిరపరిచేందుకు వారి యొక్క సొంత లాభాల కోసం, వారి స్వార్థాల కోసం ఏం చేశారు అంటే తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఆ ఏ ఈ కేసీఆర్ మీద నిరంతరం విమర్శలు గుప్పించే ప్రయత్నం చేశారు. కేసీఆర్ ఎన్ని చేసినా కూడా ఇది క్లియర్ కట్గా మీరు అందరూ గుర్తుపెట్టుకోరు. కేసీఆర్ అనే వ్యక్తి నిరంతరం ఒక విజన్ ఉన్న వ్యక్తి. కేసీఆర్ అనే వ్యక్తి బ్రహ్మాండంగా ఈ తెలంగాణని రాముని పాలన చేసే ఒక బహత్ బృహత్కరమైన అంటే ఒక అద్భుతమైన పరిపాలన చేసేందుకు శ్రీకారం చుట్టినప్పుడు వీళ్ళందరూ చేసిన కుట్రలు నెంబర్ వన్. నెంబర్ టూ, మీరు ఇక్కడ నీళ్లు, నిధులు, నియామకాలు.
కాళేశ్వరం ప్రాజెక్టును తర్వాతి ఐదు సంవత్సరాలలో పూర్తి చేసిన ఘనత అదే. ఈరోజు తెలంగాణకు సంబంధించి ఓ ఒక ఇంటికి యజమాని ఎంత అవసరం అంటే, ఒక కుటుంబంలో నలుగురు ఉంటే ఆ ఇంటి యజమాని, వారి యొక్క సతీమణి, వారి పిల్లలు ఇద్దరు కావచ్చు. ఆ ఇంటి యజమానికి ఏదైనా జరిగితే, అనుకోని సందర్భాలలో అకస్మాత్తుగా ఏదైనా జరిగి వారు కాలం చెల్లితే ఆ కుటుంబాన్ని సాధాల్సిన అవసరం ఎవరికి ఉంటుంది? ఆ వారి యొక్క యజమాని తర్వాత వారి యొక్క సతీమణికి ఉంటుంది. సో అలాంటి పరిస్థితులలో తాను బయటికి వెళ్ళడం కానీ లేకపోతే ఇతరత్ర పనులు చేయడం ఈ సమాజంలో ఏ విధంగా పూర్తి స్థాయిలో హేళన గురవుతుందో అది మీ అందరికీ తెలిసిన విషయం, దాంట్లో పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇది ఒక కుటుంబానికి సంబంధించి. మరి ఇది తెలంగాణ రాష్ట్రం నాలుగు కోట్ల మంది ప్రజలకు సంబంధించిన అంశం. ప్రతి ఒక్కరూ కూడా తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందాలి అని ఆకాంక్ష ఉండారు. మీ అందరికీ తెలుసు, ప్రముఖులు చాలామంది ఉన్నారు. ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన జనసేన అధినేతతో పాటు.